అండి అందరికీ నమస్తే ఫ్రెండ్స్. మా మొక్క చూడండి, తెలుస్తుందే కదా, ఇది అందరికీ కూడా శంఖం పూలు అంటారు, అపరాజిత అంటారు. ప్రతి గార్డెన్లో తప్పనిసరిగా పెంచాల్సిన మొక్క అండి. ఇలా ఈ బ్లూ శంఖం అయితే చాలా చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్న మొక్క. బ్లూ టీ అనేసి దీన్ని అయితే కషాయం చేసుకుని తాగుతూ ఉంటారు. ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ అంటే మన లేడీస్కి చాలా మంచిది. అదే కాకుండా మతి మరుపుకి, అసలు చాలా వ్యాధులకండి. నేను ఒక ఆర్టికలే చదివాను, మీరు ఒకసారి గూగుల్లో కూడా సెర్చ్ చేయండి. ఈ మొక్కని దేవుడికి ఇష్టము అనేసి మనం పెంచుతుంటాం కదా, దేవుడికి ఇష్టము అని అన్నారు అంటే మనకు బోలెడన్ని ఆరోగ్యకరమైన లాభాలు ఉన్నాయనే అర్థం అనమాట. మన పెద్దలు మనకు అందుకే ప్రతిదీ ఆ దేవుడికి ఇష్టం, ఈ దేవుడికి ఇష్టం మన చేత వాడించడానికి చేసిన ప్రయత్నం చాలా అండి. ఇదిగోండి మొత్తం మా గార్డెన్ అంతా కూడా ఎప్పటికప్పుడు ఇలా పూస్తూనే ఉంటాయి. నేను చక్కగా దీన్ని అయితే మాత్రం చక్కగా టీ చేసుకోవడానికి రోజుకు 4 పూలు కోస్తూ ఉంటాను. మిగతా అన్ని కూడా మన ఫ్రెండ్స్కి విత్తనాలకి షేర్ చేయడానికి అయితే పనికి వస్తాయి అన్నమాట. బ్లూ టీ అనేది ఒక టేస్ట్ ఎలా ఉంటుంది అంటారా? టేస్ట్ అయితే తాగలేనంత ఇదిగా ఏమీ ఉండదండి. ఒక రకమైన మధురంగా ఉంటుంది, తీపి కాదు, ఒక రకమైన టేస్టీగా ఉంటుంది. అయితే దీన్ని ఏంటంటే మనం ఇంకా మీరు తాగలేని వాళ్ళు కొంచెం నిమ్మకాయ కొంచెం తేనె వేసుకొని అలవాటు చేసుకోండి. అలవాటు అయిన తర్వాత ప్యూర్ ఇదే తాగండి. ఒక మనిషికి ఒక 4-5 పువ్వులు వేసి ఒక గ్లాసు నీళ్ళు వేసి కొంచెం వేడి నీళ్ళు మరిగిన తర్వాత ఇది వేసి ఒకసారి మూత పెట్టేసి 5 నిమిషాలు ఉంచారంటే మంచి గ్రీన్ టీ రెడీ అయిపోతుంది. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న గ్రీన్ టీ. ఈ వీడియోలోనే బెనిఫిట్స్ అన్ని చెప్పాలని లెంత్ అయిపోతుంది. మీరు ఒకసారి ఇంకా అది కూడా నమ్మకం కావాలి తెలియాలనుకుంటే గూగుల్లో ఒకసారి సెర్చ్ చేసేయండి. మరి శంకుపూలు మాకు ఇదంతా కూడా మాకు డైలీ బోల్డ్ అని పూలు పూసేస్తూ ఉంటుంది. నేను చక్కగా దేవుడికి ప్లస్ మాకు తాగడానికి కూడా దీన్ని వాడుకుంటూ ఉంటాము. విత్తనాలు ఫ్రెండ్స్ షేర్ చేయడానికి ఇంకా ఉంచుతూనే ఉంటాను. ఇలాంటి వీడియోలు మీరు మరీ మా గార్డెన్లో చూడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel.